పెడతానని చెప్పి కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర అన్నారు.
హ్మ్. అవును.
ఆ ఇంటి దగ్గర కూడా మళ్ళీ బ్యారికేడ్లు పెట్టేసి ఆపేశారు.
అవును.
ఓ రోజు వచ్చేసారు జనం అంతా, ఆపేశారు.
హ్మ్. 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 అవును.
అదేం లేదని తేల్చి చెప్పారు.
హ్మ్.
అదేంటంటే రిసీవ్ చేసుకోవడానికి ఒక సిస్టమ్ పెట్టుకురాలి.
హ్మ్.
ఇప్పుడు అట్లాంటిది తర్వాత కొంతమంది వెళ్తే కూడా తిప్పి పంపడం, ఘర్షణ వాతావరణం ఇదంతా చూసాం.
హ్మ్. అవును.
ఇప్పుడు అట్లాంటిది లోకేష్ రోజు కూడా పబ్లిక్ని కలవడం, వాళ్ళందరూ చెప్పడం, అన్ని పరిష్కారం అయిపోతాయా అది ఫ్యూచర్ తెలుస్తుంది.
హ్మ్. అంతే గదా! అవును.
ముందైతే వినేవాడు కావాలి.
అవును. హ్మ్.
విన్న తర్వాత ఆయన ముఖ్యమంత్రి కొడుకు కాబట్టి ఖచ్చితంగా చేస్తాడు అన్నటువంటి నమ్మకం ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
అందుకోసం ఎగబడుతున్నారు, వస్తున్నారు.
హ్మ్.
అది ఒకందుకు మంచి పరిణామం.
The best administrator Nara Chandrababu Naidu గారు అనేది మొన్నటి వరకు ఉన్నది. ఓకే. ఇప్పుడు కూడా అలాగే ఉంటది అనేది ఒక ఆలోచన, ఒక ఆశ కూడా. మంత్రులకి స్వేచ్ఛ ఇవ్వడం ద్వారా అది సాధ్యం అవుతది ఆయనకి. లేదు అంటే మంత్రుల్ని కంట్రోల్‌లో పెట్టుకొని గత పాలకుల్లాగా చేస్తే మళ్ళీ అది సాధ్యం అవుతదా?
ఆయన గతంలో చేసింది కూడా మంత్రుల మీద కంట్రోలే.
హ్మ్.
2014-19లో ఏ మంత్రి ఏమి ఒక్క అచ్చెన్నాయుడు ఒక్కడే చేసింది.
ఫ్రీగా వదలలేదా? స్వేచ్ఛ ఇవ్వలేదా? హ్మ్.
ఆయన కూడా ఏం లేదు, ఒక 2-3 సంతకాలు ఆయన సొంతగా చేసుకుని ఉంటాడు.
హ్మ్.
కానీ ఇవన్నీ జరగలేదు అప్పుడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు హోంమంత్రి ఏమైనా చినరాజప్ప ఏమైనా చేశారా ప్రాక్టికల్గా?
అవును. హ్మ్.
కాబట్టి అప్పుడు ఏం లేదు.
హ్మ్.
ఈ ట్రిప్ మారారేమో, ఎందుకంటే కూటమి ప్రభుత్వం అయింది.
హ్మ్. హ్మ్.
ఒకటి వీళ్ళ మీద అయితే కంట్రోల్ ఉండదు నాకు తెలిసి, బీజేపీను జనసేన వాళ్ళకి సంబంధించి వాళ్ళు స్వేచ్ఛగానే పనిచేస్తారు.
హ్మ్. జనసేన. అవును. హ్మ్. హ్మ్.
మిగతా తన మంత్రుల వరకు స్వేచ్ఛనిస్తారా లేదా?
హ్మ్.
అందరికీ స్వేచ్ఛనిచ్చింది అనుకోండి, ఖచ్చితంగా అది మంచి కాన్సెప్ట్.
హ్మ్.
రాజశేఖర రెడ్డి సక్సెస్ అయింది అట్లా.